హాయ్ అండి, hello, welcome back to our channel. ఇవాళ ఈ వీడియోలో అయితే మీకు నేను గులాబ్ జామున్ అయితే చేసి చూపిస్తానండి. ఏంటి గులాబ్ జామునే కదా, అది కూడా చూపించాలా, మాకు రాదా అని అనుకుంటారేమో. అదేం లేదండి, కొన్ని కొన్ని టిప్స్తో ఈ గులాబ్ జామున్ అయితే ఎలా చేసుకోవాలో మీకైతే చూపించేస్తానండి. ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే గులాబ్ జామున్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా పగుళ్ళు అస్సలు రాకుండా వస్తాయండి. ఈ గులాబ్ జామున్ కోసం అయితే నేను ఒక ప్యాకెట్ అయితే ఆశీర్వాద్ గులాబ్ జామున్ అయితే తీసుకున్నానండి. ఈ గులాబ్ జామున్లోకి నేనైతే కాచి చల్లార్చిన పాలు అయితే పోసుకుంటున్నాను. నార్మల్గా మనం వాటర్తో అయితే కలుపుకుంటాం కదా ఈ పిండి అంతా కూడా. నేనైతే ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. పాలు పోసుకొని కలుపుకోవడం వల్ల మనకి గులాబ్ జామున్ అసలుకి పగుళ్ళు అనేవి రావండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ ఇందులోనే కొంచెం అయితే నేను గీ అయితే వేసుకుంటున్నానండి. గీ అండ్ పాలు మనం ఇందులో వేసుకొని కలుపుకోవడం వల్ల పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి గులాబ్ జాములు కూడా. పిండి అంతా కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి, అప్పుడే మనకి గులాబ్ జామున్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఒక 10 to 15 minutes అయితే మనం ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు అయితే షుగర్ సిరప్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ కప్తో అయితే నేను ఒక 3 కప్స్ అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం బాయిల్ అయ్యాక ఇందులోనే అదే కప్తో 1.5 కప్ అయితే షుగర్ అయితే తీసుకున్నానండి. ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అవ్వాలి. ఈ మెల్ట్ అవ్వడానికైతే మనకి కొంచెం టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం బాయిల్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే అయితే నేను కొంచెం ఇలాచీ అయితే క్రష్ చేసుకుని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ఈ గులాబ్ జామున్ పిండి అంతా కూడా ఇలా తీసుకొని చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం బాల్స్ చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్ షేప్లో అయితే ఈ గులాబ్ జామున్స్ అయితే వస్తాయండి. కొత్తగా కుకింగ్ నేర్చుకునే వాళ్ళకైతే నా వీడియోస్ అయితే బాగా యూజ్ అవుతాయండి. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేశారంటే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయితే రెడీ చేసుకునేలాగా అయితే నా వీడియోస్ ఉంటాయండి. ఎవరైనా చూడకపోతే ఇప్పుడే అయితే వెళ్ళి మన ఛానల్ని చెక్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అండ్ చిన్నపిల్లలు కూడా ఈ వీడియోలో చూసారంటే చాలా సింపుల్గా చేసేసుకుంటారు. చూసారుగా, ఇలా అయితే అన్ని గులాబ్ జామున్ బాల్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ ముందుగానే పెట్టేసుకున్నానండి. కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా మొత్తం బాల్స్ కూడా అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మీకు తెలిసే ఉంటుంది కదండి గులాబ్ జామున్ చేయడం, కానీ నా స్టైల్లో కొన్ని కొన్ని టిప్స్తో అయితే మీతో నేను ఈ వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చాక మొత్తం కూడా ఇలా పక్కన తీసి పెట్టేసుకోవాలండి. ఇలాగే నేను అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లోకి అయితే మనం ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్ అన్నిటినీ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ దాకా అయితే మనం పక్కన పెట్టేసామంటే ఈ గులాబ్ జామున్స్కి షుగర్ సిరప్ అనేది బాగా పట్టేస్తుందండి. అప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మనం పాలు అండ్ గీ వేసి అయితే కలుపుకున్నాం కదా ఈ పిండిలో, అందుకే గులాబ్ జామున్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా నా స్టైల్లో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.